Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 29వ తేదీ 7వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సందనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి పోయిన వారంతో పోల్చుకుంటే రద్దీ అయితే బాగానే కనిపిస్తుంది. చూద్దాం ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలాయ్ కాటు. ఏ దాంట్లో ఏమన్నా జబర్దస్త్ చూపిద్దాం. ఏనా మీవేనా కాడి?
మన వ్యాపారం ఆరు బళ్ళు కడబళ్ళు మలసలు.
ఏనా పొలంలో ఉన్నాయా? అవునవునా, ముర్రలతో ఉన్నాయా కాయలతో కూడా?
అది ఉంది, ఇది ఉంది, అది లేదు.
అవునా, ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.10 చెప్పు.
2,10,000 ఫ్రెండ్స్, మరి 2,10,000గా చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు రైతులకి?
కట్టి చూసుకుని రెండు పక్కల పొడిచేదింటికైనా వద్దు, మరి పిల్లల్ని ఆడోళ్ళని కానీ ఏమన్నా అంటే వద్దు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం వేసి
ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
నంబర్ వద్దు సొప్ప తలకాయ తింటారు.
అంతే అంటే ఊరికే వస్తే కట్ చూపిస్తుంటావు కానీ కానీలే.
కట్టి చూసుకుని
అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
పొలికినా
పొలికి నుంచి వచ్చినారు. ఎద్దులు ఈ వారం కొన్నికి వచ్చినారా అమ్మనికి వచ్చినారా?
కొన్నికి వచ్చినాం.
కొన్నికి వచ్చినారా? సీమనా, కిలారే, ఒంగోలా?
సిమెంట్
సీమైతే కావాలంటారు. ఎంతట్లో కావాలి?
60లో కావాలి. 60లో
సింగిలా? సింగిలే కావాలా? మరి ఈ వారం సంత చూసిరా, ఏ విధంగా అనిపించింది అంటారు రేట్లు కానీ ఎద్దులు కానీ?
రేట్లు ఎక్కువ చెప్తున్నారండి.
ఎద్దులు ఎద్దులు బాగా కలిసిందా?
ఎద్దులు బాగా
రైట్. సింగిల్ ఎద్దు 60 దాకా పెడతారా మీరు? నెంబర్ చెప్పండి మీరు.
76 01 00 14 82.
76 01 00 14 82. యా పక్క పోవాలా?
ఎడం పక్క.
ఎడం పక్క. మంచి సైజు గల ఎద్దు మీ దగ్గర ఎవరైనా 60,000 దాకా పెట్టగలరట అంటే నేరుగా వాట్సాప్ కాన్సల్ట్ కలిసి. ఫ్రెండ్స్, మరి వెనక భాగాలు అయితే చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఇటువి బ్లాక్ కాటు. ఏం చెప్పినారు పెద్దనేవి? 1,30,000, 1,30,000 చెప్తున్నారు. తుమ్మలంబీడు వాసస్సులు. నమస్తేనా, ఏనా బాగున్నావా?
నమస్తేనా. బాగున్నాను.
ఏం చెప్పినారు రేటు ఇవి?
1,15,000 చెప్తున్నా.
1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి వారం?
మొత్తం 8 కార్డులు వచ్చినాను.
8 జతలే వచ్చినాయి అన్నీ.
8008 34 81 28.
8008 34 81 28. Top size rate ఏం చెప్తున్నారు మీ దాంట్లో?
మా దాంట్లో 1,40,000 60,000 దాకా ఉన్నాను.
60 దాకా ఉన్నాయి.
60 దాకా.
చూద్దాం మరి వాటిని కూడా. మార్కెట్ విషయానికి వస్తే బాగానే కనిపిస్తుంది ఈ వారం. ధరలు కానీ ఎద్దులు కానీ ఇంకా లోడ్లు కూడా వస్తున్నాయి. వాయబో ఇంకా లోడ్ వస్తుంది, వాటిని కన్సల్ట్ చేద్దాము. ఏమన్నా పళ్ళలో ఉన్నాయా? రెండు రెండే ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు? 1.80? 1,80,000 ప్లస్, మరి 1,80,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఉరవకొండ మండలం, ఇంద్రావతి గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. నెంబర్ చెప్పండి.
9392 6155 45.
9392615545. భరోసా ఏం చెప్తారు రైతులకి? గ్యారంటీనా గిలాలకైతే? రైట్. పళ్ళ వరుస కలిగినటువంటి రెండు కూడా రెండు రెండు పళ్ళలో ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలు కనిపిస్తున్నాయి మనకు మన పత్తికొండ మార్కెట్లో. నేరుగా మాట్లాడుకోవచ్చు. అనంతపురం జిల్లా వాసేస్తులు. ఏం చెప్తున్నాను కాడివి?
135 చెప్పు.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు.
ఎద్దులలో మనము ఈ 145.
ఏం చెప్తున్నారు కాడివి? 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా కలిపినాయి?
అరబోళ్ళు ఇప్పుడు అది వేస్తుంది.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎమ్నూరు కమ్మలు దిల్
రైట్. నెంబర్ చెప్పండి. కమ్మల్ నివాసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, రామాంజనేయ గారివి.
63 00 53 88 58.
63005388 58 58. ఏమబ్బా మీవేనా? ఏం చెప్పినారు?
125
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మారెళ్ళండి.
మారేళ్ళ వాసులు, ఇక్కడ పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
90 10 56 41 20.
90 10 56 41 లాస్ట్ 20. ముందుకు వెళ్ళిపోతా, మంచి సైజులు ఉంటాయి. ఏం చెప్పినారు కాడి రేటు ఇవి?
125 చెప్పిన.
1,25,000 ప్లస్ మరి 1,25,000గా చెప్తున్నారు.
ఫుల్ బరస్.
గిల్లలు బాబోతా అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది నేమకల్లో.
నేమకల్ వాసస్సులు, చిప్పకూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి మీది.
81 79 29 71 47.
81 79 29 71 లాస్ట్ 47. ఓయ్, ఈ విధంగా ఉన్నాయి కాడైతే. నేను ఒక చేతే పట్టుకున్నా ఈ వారం. ఇది ఒక చేతేనా? ఏం చెప్పిన రేటు?
95 చెప్పినాప.
95,000, 95గానే చెప్తున్నారు మరి.
ఒక
మోక వాసెస్. నెంబర్ చెప్పండి మీది.
63 21 60 61
63 21, సారీ ఫ్రెండ్స్, 61 67 63 లాస్ట్ 46.
67 63 40.
ఏం చెప్పినారు పెద్దయినా ఈ రేటు?
160.
1,60,000, 1,60,000 చెప్తున్నారు.
కారుని
కడమలుపులన్నా రెండు కూడా గ్యారెంటీగా
రెండు కూడా భరోసా బాగున్నాయంటారా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కలతట్లన్నా
కడిచెట్ల వాయిస్. ఒక నెంబర్ చెప్పండి. నెంబర్ 63 03 99 36 70.
63 03 99 36 76 160.
రేట్ ఏమంటారు? 160, 1,60,000.
120 చెప్పారా?
1,20,000, 1,20,000 చెప్తున్నారు. రెండు కూడా పళ్ళు అనేసినాయా, కలిపినాయా?
రెండు కలిపినాయి, రెండు పక్కల వచ్చినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు? గెలానికైతే రెండు పక్కలు వస్తాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మలగవల్లి.
మొలగాల వాళ్ళ ఆశీస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
96 52 83 56 35.
96 52 83 56 లాస్ట్ 35.
ఉన్నారు.
నమస్తే. ఒకటేనా పట్టుకొచ్చింది ఈ వారం?
ఈ గాడి ఇది ఒకటి మనమే.
ఈ జతేనా? అవునవునా. ఇదేం చెప్పినారు?
ఇది 50 చెప్పాను.
55,000, 55,000. కానీ ఇంతకుముందు సిమో కాంటాక్ట్ చేసాం కదా, అది కానీ ఇది కానీ ఏది నచ్చింది నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏ పెట్టిన ఏ దాంట్లో ఏమైనా జబర్దస్త్ సీమ వస్తున్నాయి అబ్బా, చూస్తున్నారు. ఏనా మీవేనా కాడివి?
మనమేనా?
ఏం చెప్పినారు కాడి రేటు?
130.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. చూస్తున్నారు నడక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పొలంలో ఉన్నాయటారా?
పోలీస్
రెండు కూడా కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ముక్కలు.
విడపనకల గ్రామం, విడపనకల మండలమే కదా అది, అనంతపూర్ జిల్లా. నెంబర్ చెప్పండి.
95 055 055 76.
95 055 055 లాస్ట్ 76. ఏనా అన్ని పళ్ళు కరెక్ట్ ఉన్నాయా?
అన్ని కరెక్ట్ కరెక్ట్ ఉన్నాయి.
చూసినట్టయితే అదే అదే అబ్బా, చూస్తే కదా.
అవునవును.
రైట్. ఏం చెప్పినారు కాడి? ఇవేం చెప్పినారు కాడి రేటు? 95,000, 95గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతనే ఇంకా ఇవి మాసుగుని మీవేనా?
5 5.
ఆ గడిచిది కూడా ఎర్రది జెర్సీది అది. ఈ కాడిది బ్లాక్ జెర్సీది నోటి లేదంటావా? కానీ కానీ ఈ కాడ ఏం చెప్పినారు? ఇవి 1,25,000, 1,25,000 అంటే ఇవి. ఏం చెప్పినారు రేట్ ఇది?
ఇది ఒకటి 50 చెప్పినాను.
55,000, 55,000 చెప్తున్నారు. మరి మంచి కలర్లో కూడా కనిపిస్తుంది. ఏనా పళ్ళు ఉండదా కలిపిందా?
6 వల్లనా
ఆరు పళ్ళు. బేరం జరుగుతుంది.
40కి 45కి.
ఎట్లా తీసారా?
ఇప్పుడైతే పోవడం.
ఎక్కడ పోయినా నీ పని?
ఏం చెప్పినారు రేటు?
125.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఏమన్నా పళ్ళలో ఉన్నాయంటారా?
కలిపేవి.
రెండు కూడా కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
ఆలూరు పక్కన పల్లెనా ఆరూరేనా?
ఆలూరు.
ఆలూరు ప్రజెంట్ లొకేషన్ ఆలూరు వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
95 73 57 12 50.
95 73 57 12 50 లాస్ట్. మీ పేరు?
కొండయ్య.
రైట్ ఫ్రెండ్స్, మరి ఛాయాపురం వాసెస్లువి ఒకటి 4 పళ్ళలో కాను, ఒకటి 6 పళ్ళలో ఉన్నాయి. వీటిని ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. నగుతున్నావు బాగా. అదే మరి కూడా ఒకటే మంచి సైజులో ఉన్నటువంటి సీమకాట ఒకటే ఇది దేశపు ఎద్దు కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉండదే?
ఒకటే.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా? కలిపింది. ఏం చెప్పిన రేటు?
80.
85,000 ఫ్రెండ్స్. మరి 85,000 చెప్తున్నారు. ఏ పక్క వస్తే గలంలో ఇది? రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
పందికోన.
పందికోన వాసస్సులు, ఇక్కడ పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
95
95 4255 1701 లాస్ట్.
1701.
సేద్యాన్ని కానీ 20 ప్లస్ అట. ఈ విధంగా ఉంది మాస్ది ఫ్రెండ్స్. మరి ఇక్కడ సైడ్ అయితే కంప్లీట్ అయినట్టే ఆల్మోస్ట్. అవతల సైడ్ తుమ్లంబీడి వాసలు చూద్దాము, అక్కడ కూడా మంచి సైజులో ఉంటాయి.
ఏమన్నా ఉంటుందా?
అవునా ఇటు ఏం ఆరాం కూర్చున్నావా? ఏమన్నా పళ్ళలో ఉన్నాయంటారు ఇవి? కడపలలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు? 1.45 ఫ్రెండ్స్. మరి 1,45,000గా చెప్తున్నారు.
చెప్పు.
బణికల్ వాసెస్లో మన విశ్వానవి కనిపిస్తున్నాయి మన కాడైతే.
ఏమను అన్న తెగలేదట్లు ముందు నిలుచుంటామేనా?
అది
ఇదే 9743 133361
9743 122261.
33361.
ఓకేనా.
ఓ సార్.
మొత్తం తుమ్మలబీడి ఏరియా, తుమ్మలంబీడి వాసెస్లు మొత్తం ఇక్కడ ఇవి. చూద్దాం వీళ్ళ సైజులు ఏ విధంగా ఉన్నాయో.
ఏం చెప్తున్నారు కాడివి?
1.20 చెప్పినాను.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు.
70 70 32 98 55 07.
70 32 98 55 07. ఎక్కడి నుంచి వచ్చారు?
07.
అదే ఎక్కడి నుంచి వచ్చారు?
90.
ఏనైస్తే
ఉన్నాయన
ఇందులో కూడా ఏం చెప్తున్నారు కాడి?
1.65.
1,65,000, 1,65,000గా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా కలిపినాయి?
అడబండ్లో.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు?
మాద తుమ్ములపూడి ఆలూరు దగ్గర.
9. రైట్. నెంబర్ చెప్పండి మీది.
63 02 41 37
6302 41 37 లాస్ట్ 24.
24. 80.
కాడివి
1.20 చెప్పాను.
1.20, 1,20,000. ఏం చెప్తున్నారు కాడి?
1.25.
1.65, 1,65,000. రెండు కూడా కడపలలో ఉన్నాయి. భరోసా బాగున్నాయా?
భరోసా ఇస్తాం.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
9 88 0 1 2 3 4 2 6.
నెంబర్ చెప్పండి మీది. 88 0 1 2 3 4 లాస్ట్ 2 6 ఈ విధంగా కనిపిస్తున్నాయి. మొత్తాన్ని నీకు సంబంధించిన ఎన్ని జతలు వచ్చినాయనా?
మా జత మూడు వచ్చినాయి.
3 జతలే వచ్చినాయి.
ఇంకా అక్కడ అదే జత ఒక జతం గడి కట్టేపోయినాయి.
కట్టయిపోయినారు. ఆ కమ్మని గడిచిన మీవేనా అవి?
మా అవి 1.60 చెప్పి.
ఏం చెప్తున్నారు అవి? అవి సేమ్ రేట్. రేట్లే బేరలు అయితే మాట్లాడుకోవచ్చులే. రామన్న అన్నవే తుమ్ములంబిడి బాసిస్తులు రామన్న గారి వాట. ఈ జత కానీ ఈ జత, ఈ రెండు జతలో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇంకో జత బయటికి వెళ్ళాయని చెప్తున్నారు కదా. ఏం చెప్తున్నారు కాడివి?
ఇవి 1.40 చెప్తాను.
1,45,000, 1,40,000 ప్లస్ మరి 1,40,000 చెప్తున్నారు.
మూడు జతలు వేసుకొచ్చింటే ఊర్లో ఒక కాడు ఇచ్చినాను, ఈడ ఒక జత, రెండు జతలు ఉన్నాయి.
రెండు జతలు ఉన్నాయి. నెంబర్ చెప్పండి మీది.
99 49 78 45 38.
99 49 78 45 38. ఇంకో జత ఎక్కడ ఉన్నాయా?
అక్కడ ఉన్నాయన్న.
బయట ఉన్నాయి అనా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రైతు సోదరులు మరి చూస్తున్నాం మనం. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే. మా పేరు శిక్షావలన, పొలికి గ్రామం.
ఎక్కడి నుంచి వచ్చారు? పులికి వాసేసులు. ఇక్కడ రాండప్ప, నిదానంగా మనం మాట్లాడదాం రా. మీరు ఈ వారం సంతకి ఎద్దులు చూడనీకి వచ్చినారా, కొన్నీకి వచ్చినారా, అమ్మడానికి వచ్చినారా?
కొన్ని వచ్చినామన్నా.
కొన్నీకి వచ్చినారా?
సింగల్ కావాల, లెఫ్ట్ సైడ్ పోయేది
ఏ సీమదే, కిలారిదే, ఒంగోలుదే?
సీమది కావాలన్నా.
సీమదే కావాలనా? మరి ఎంతకు పెట్టగలరు మీకు నచ్చే రేటు?
ఒక ఎద్దుకు మాకు నచ్చితే
వేల వరకు పెడతామన్నా.
80,000 దాకా పెడతారంటారా? మరి రైతుల దగ్గర నేరుగా అలాంటి సైజు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళ లొకేషన్కి వెళ్ళే అవకాశం ఉండదా? మీరు నెంబర్ చెప్పండి మీది.
వెళ్తాం. 9966634745.
9966634745. నేరుగా వారికి వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా కన్సల్ట్ చేస్తే కూడా మీరు లొకేషన్కి రావడానికి వారు సిద్ధంగా ఉన్నారు. రైట్. మరి ఈ వారం రేట్లు ధరలు ఎలా ఉన్నాయంటారు ఎద్దులు కానీ సంతలో?
ఎద్దులు మాకు సరిపోయే ఎద్దు రాలేదన్న.
సంతలో అయితే రేట్లు ఏ విధంగా ఉన్నాయంటారు?
రాలేదన్న. రేట్లు మామూలు ఇప్పుడు వానాకాలం కదా, అది కాక పండ్ల కాలము, సొమ్మును బట్టి
సొమ్మును బట్టి రేటు ఉన్నాయంటారు. ఓ మెట్టు ఎక్కువే ఉంటారా తక్కువ ఉన్నాయంటారా?
కొంత ఎక్కువే ఉంటుంది.
ఎక్కువే ఉంటాయంటారు.
ఇప్పుడు మనకు కావాలంటే ఒక 10,000 ఎక్కువగా పెట్టాల.
అది నేను పాయింట్. ఓకేనా? ఏం చెప్పినారు ఇది?
80 చెప్తాను.
80,000 ప్రైస్. మరి 80,000 చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గెలంలో ఇది?
రెండు పక్కల ఎట్లా కట్టుకోమను, గ్యారంటీ.
భరోసా అయితే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు?
పెండేకల్.
పెండెక్కల బాయ్. నెంబర్ చెప్పండి మీది.
86 88 64 04 51.
86 88 64 04 లాస్ట్ 51. రైట్.
అడగరండి, అడగండి రెడ్డి, ఏముండదు మనకి.
ఏంది ఆడో చెప్తే ఎట్లా? మన అద్దె రైతులు మనకు అనిపించాలి కదా, రైతుని చూడాలి కదా మనం కూడా.
కాదు రెడ్డి, మనకి కానీ రావాలి కదా రెడ్డి.
అంతా మనం ఏంటంటే ఎట్లా అనా?
మనకి కానీ రావాలి కదా రెడ్డి. మనం కానీ మనకి కానీ రావాలి కదా రెడ్డి, మనకి రావాలి కదా. ఏ అంతే, నీకేం ఎదురేం వయసు లేవు.
నమస్తేనా?
1.50 చెప్తాను.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకు బేరాలు కూడా అడుగుతున్నారు మరి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు జతలు చూపించాం. మరి అక్కడ సైడు ఈ జతకు గెలం కట్టినాక వెళ్ళాయని చెప్తున్నారు. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
1.95 చెప్పిన.
1.95, 1,95,000గా చెప్తున్నారు. మరి పళ్ళని కలిపినాయా?
అది ఆరు బళ్ళు, ఇది కడబళ్ళు.
6 రూపాయలు ఉందా కుడి పక్కదే?
కుడి పక్కన ఆరు బళ్ళు.
భరోసా ఏం చెప్తారు రైతులకి?
మళ్ళా గ్యారంటీ.
అవునా? రైట్. నెంబర్ చెప్పండి మీది.
99 08 98 98 74 19.
99 08 92 సార్ ఫ్రెండ్స్ మరి 98 74 19. 6 పళ్ళలో ఉందట కనిపిస్తుంది మన కాడ అయితే. తుమ్మలమూడి వాసస్సులు రామన్న గారివి ఆ రెండు జతలు, ఇది ఒకటి. నేరుగా మాట్లాడుకోవచ్చు. కనిపిస్తుంది కదా మరి. ఫ్రెండ్స్ మరి ఈ వారం చూసాం కదా, సంత అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఏ జత అయినా సరే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఎద్దు మాత్రం ఈ వారం బాగానే కలిసింది. మరి అదేవిధంగా ధరలు కూడా అదే విధంగా ఉన్నాయి. మరి బేరాలు అయితే ఇంకా తెగుతున్నాయి. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.